Ram Ram friends, Hyderabad central యూనివర్సిటీలో వందలాది జేసీబీలతో రాత్రికి రాత్రి వృక్షాల తొలగింపు. మరి ఆ వృక్షాల మధ్యనే నివసిస్తున్న పశు పక్షాదుల సంగతేంటి? ఇలా ఏడుస్తున్నాయి. అరణ్య రోదన అంటే ఇదే కదా. వాటి వాటి పిల్లల భవితను గంపగుత్తకు రాజ్యాధికారం అన్న పేరుతో ఛిద్రం చేస్తుంటే వచ్చే ఆర్తనాదాలు ఇవి. వాటికి న్యాయస్థానాలు లేవు, వాదించే న్యాయవాదులు లేరు, ఒక్క దైవం తప్ప. ప్రకృతి కన్నెర్ర చేస్తే మానవుడు కూడా విలపించే ఆర్తనాదాలు ఇవే. భారతదేశపు జాతీయ పక్షికి, తెలంగాణ రాష్ట్ర జంతువైన జింకకి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే మర్యాద, గౌరవం ఇదేనా? దామగుండంలో చిన్న పొదల్ని తొలగిస్తే అది దేశ రక్షణ కోసం, నేవీ రాడార్ కోసం ఆ పని చేస్తే పర్యావరణం నాశనం చేస్తున్నారు, అనంతగిరి అనేదే ఉండదు, ఆ ప్రభావం హైదరాబాద్ మీద పడి వరదలు, భూకంపాలు, కరువు వస్తుందని నలుగురిని పోగేసి నెలల తరబడి హడావుడి చేసిన దామగుండం బతుకమ్మలు ఎక్కడికెళ్లారు? దేశ రక్షణకి ఉపయోగపడేదాన్ని ఎలా అయినా ఆపాలని కంకణం కట్టుకుని విశ్వ ప్రయత్నం చేసిన గంజాయి మొక్కలు, పర్యావరణ ప్రేమికులు ఎక్కడికి వెళ్ళిపోయారు? జస్ట్ నామకే వాస్తే ఒక వీడియో చేసి దులుపుకుంటున్నారా? విద్యార్థులు ఇది ఎవడబ్బా సొమ్ము కాదు అని ఇలా నిరసన వ్యక్తం చేశారు. ఏరి కమ్యూనిస్టులు? ఎక్కడా విద్యా కమిషన్ చైర్మన్? ఎక్కడా ప్రకృతి ప్రేమికులు? ఎక్కడా కనపడరే? ఏవి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు? అడవిలోకి వెళ్ళి వీడియోలు తీయరా? ఇప్పుడు గంజాయి తాగి బజ్జుందా ఈ బ్యాచ్ అంతా? Hcu పుట్టు పూర్వోత్తరాలు చెప్పి కాంగ్రెస్ చేసేది కరెక్టే అని చెప్పడానికి నేను అమ్ముడుపోయిన గంజాయి మొక్కని కాదు కదా. రియాలిటీలోకి వద్దాం, ఏం జరుగుతుందో తెలుసుకుందాం.
Hyderabad central university.
H C U Hyderabad central university, దీనిని యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ యూఓహెచ్ అని కూడా పిలుస్తారు. తెలంగాణ ప్రభుత్వం ఈ భూమిలో నాలుగు వందల ఎకరాలను IT మరియు మిశ్రమ వినియోగ ప్రాజెక్టుల కోసం వేలం వేయాలని, ఈ వేలం ద్వారా సుమారు పదివేల నుండి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు సమకూరుతాయని అంచనా వేశామని చెప్పారు. అయితే ఈ భూమి Hcu క్యాంపస్లో భాగమని, ఇది పర్యావరణ పరంగా సున్నితమైన ప్రాంతమని విద్యార్థులు, Hcu యాజమాన్యం వాదిస్తున్నారు. ఈ నాలుగు వందల ఎకరాల భూమిలో ఏడు వందల ముప్పై నాలుగు రకాల మొక్కలు, రెండు వందల ఇరవై రకాల పక్షులు, పీకాక్ లేక్, బఫ్లో లేక్ వంటి రెండు సరస్సులు, ఇండియన్ స్టార్ టాటాయిస్ వంటి అరుదైన జాతులు ఉన్నాయని వారు పేర్కొన్నారు. అలాగే ఈ భూమిలో పుట్టగొడుగు రాయి, మష్రూమ్ రాక్ వంటి చారిత్రక మరియు పర్యావరణ ప్రాముఖ్యత కలిగిన నిర్మాణాలు ఉన్నాయని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే హైదరాబాద్లోని చివరి పచ్చని ప్రాంతాల్లో ఒకటి నాశనమవుతుందని సేవ్ సిటీ ఫారెస్ట్ క్యాంపెయిన్ ద్వారా వాళ్ళు వాదిస్తున్నారు విద్యార్థులందరూ కూడా. మష్రూమ్ రాక్ గురించి అడిగితే ఇది రెండు వేల ఐదు వందల మిలియన్ ఇయర్స్ ముందు ఫామ్ అయింది అనే సమాచారాన్ని ఇచ్చింది గ్రోక్.
రేవంత్ రెడ్డి శవయాత్ర చేసిన Hcu విద్యార్థులు ఈ వీడియో చూడండి. శవయాత్రను పోలీసులు అడ్డుకున్నారు. గో బ్యాక్ పోలీస్ అంటూ విద్యార్థులు కూడా నినాదాలు చేశారు. కొన్ని కొన్ని అయితే పుష్ప సినిమాలో దొంగ పని చేస్తున్నట్టు, దొంగలు ఎలా పని చేశారో రాత్రి ఈ జేసీబీలు కూడా అలానే పనిచేస్తున్నట్టు కనపడుతున్నాయి. ఏబీవీపీ విద్యార్థులు ఇలా నిరసన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఈ నాలుగు వందల ఎకరాలు Hcu భూమి కాదని, అది రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూమని వాదిస్తుంది. ప్రభుత్వం ప్రకారం ఈ భూమి పర్యావరణ పరంగా సున్నితమైన ప్రాంతం కాదు, ఇక్కడ జంతువులే లేవు, కేవలం కొన్ని గుంటనక్కలు ఉన్నాయి అని చెప్పి పార్లమెంట్ సాక్షిగా వ్యాఖ్యానించారు. మరి ఒకప్పుడు అన్న మాటలు మరిచారా? వినండి.
ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది. ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం, అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం, నిన్నగాక మొన్న వాయనాడు మనం కేరళలో చూసినాం. ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది.
ఈ ఏడుపు నెమలిది కాదా? నెమలి నేషనల్ బర్డ్, దానికి హాని జరిగితే నాన్ బెయిలబుల్ కేసు పెట్టచ్చు. It's a serious offence. అలాంటివి అక్కడ అడవిలో, ఆ చిట్టడవిలో ఉన్నాయని తెలిసినా ఆ భూమిలో చీకట్లో జేసీబీలతో చెట్లు నరికివేయడం కరెక్టా? చీకట్లో ఎన్ని జంతువుల ప్రాణాలు ప్రమాదంలో పెడుతున్నారు వీళ్ళు? అర్ధరాత్రి శత్రుదేశంపై మెరుపుదాడికి దిగినట్టు, శత్రు శిబిరంపై డజన్ల కొద్ది యుద్ధ ట్యాంకులను తోలినట్టు, తెల్లారితే విజయం దక్కదేమోనని ఆదుర్దా పడినట్టు పచ్చని మొక్కను ఇనుప బూట్లతో కర్కశంగా నలిపేస్తున్నారు ఈ రోజున. ఎవరి మీద గెలవడం కోసం, ఎవరి నాశనం కోసం చేస్తున్నారు? ఇదేమన్నా పాకిస్తానా అనుకుంటున్నారా? అంత కంగారు దేనికి? ఫ్రైడే, సాటర్డే, సండే, మండే కోర్టులకు సెలవు కదా, విద్యార్థులు అక్కడ పిటిషన్లు వేశారు, ఆర్డర్లు తెచ్చేలోపు స్టే ఆర్డర్ వచ్చేసిద్దేమో అని చెప్పి నాశనం చేయాలి అనే ఆతృతనది ఇది. నాశనం చేయడానికి ఎందుకు ఇంత తొందర? ఇప్పుడు పగటి పూటలో చేసినా వెలుతురు ఉంటుంది, చీకట్లో చేయాల్సిన అవసరం ఏంటి అసలు? పగ పగటి పూట తెలుస్తుంది కదా ఏమైనా జంతువులు ఉన్నాయా, అక్కడ పశుపక్షాదులు ఉన్నాయా అని. ఇవి జింకలు కాదా? ఏదో తోచని స్థితిలో ఏమి జరుగుతుందో తెలియక ఇలా బయటికి వచ్చి పిచ్చి చూపులు చూస్తున్నాయా లేదా? ఇది కాంగ్రెస్ సర్కారు పెట్టిన కారు చిచ్చు కాదా? గొడ్డలి వేటు వేశారు. కంచె గచ్చిబౌలిలో కంచె చేను మేస్తే కాపాడేదెవరు?
సరే, భూమి ప్రభుత్వానిది అయితే ఏమైనా చేస్తారా? స్వలాభాల కోసం, డబ్బుల కోసం ఉచితాలు ఇవ్వడానికి ఏమైనా చేస్తారా? ఒకప్పుడు చెప్పిన మాటలు ఇప్పుడేమైంది?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు, తెలంగాణ వాదులు, ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తి. మనం బ్రతకడానికి మన సోకులకు ఈ భూములు అమ్మొద్దు. ఒకవేళ ఈ భూములను అమ్మితే భవిష్యత్తులో ప్రజల అవసరం కోసం ఏదైనా నిర్మించాలన్నా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, విద్యాలయాలు కానీ, చివరికి చచ్చిపోతే శ్మశానాలకు కూడా భూమి లేని పరిస్థితి ఉంటుంది. వీటిని ఎట్టి పరిస్థితుల్లో అమ్మకూడదు. తెలంగాణ జాతి సంపదను ఐదు సంవత్సరాల కోసం ఎన్నికైన కేసీఆర్ గారు రాష్ట్రంలో ఉన్న అన్ని భూములను తెగనమ్ముకొని పోతే భవిష్యత్ తరాలకు ప్రభుత్వ భూమి అందుబాటులో లేకపోతే చివరికి శ్మశానాలకు కూడా కరువు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ భూములను అమ్మొద్దు అని చెప్పి ఒక పక్కన తెలంగాణ వాదులు చర్చ చేస్తారు.
ఈ రోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్ లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ ఆనే ఉన్నాయి అన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ ఆనే ఉన్నాయి అన్నట్టు, జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
కాంగ్రెస్ ప్రభుత్వం తనకున్న ఆస్తులలో ఒకటైన భూములను అమ్మకుండా ప్రభుత్వాన్ని నడపలేని స్థితిలో ఉంది. ఈ రోజున అధికారంలోకి రావడానికి అన్ని ఉచితాలు ప్రకటించి అధికారంలోకి రాగానే ఇప్పుడు అప్పులు చేసి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటి వరకు ఐదు డిఏలు పెండింగ్లో పెట్టారు. ఇండియాలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళ ఉద్యోగులకు ఐదు డిఏలు పెండింగ్ పెట్టిన దాఖలాలు చరిత్రలోనే లేవు. అలాంటి ప్రభుత్వం తెలంగాణలో ఉంది. How lucky we are. ప్రభుత్వం అంటే ఏంటి? ప్రజలచే ఎన్నుకోబడ్డ ఒక సిస్టమ్. ప్రజలు, రాష్ట్రం పర్మనెంట్, ప్రభుత్వం, నాయకులు టెంపరరీ, సేవకులు మాత్రమే మీరు ప్రజలకి. ప్రజల మద్దతు లేకుండా పవర్ చేతిలో ఉంది అని ఏదైనా చెయ్యొచ్చు అని చేసేస్తారా? ఒక పార్టీ ప్రభుత్వం మిగులు బడ్జెట్ ఉండి ధనిక రాష్ట్రాన్ని పేద రాష్ట్రంగా, అప్పుల పాలిత రాష్ట్రంగా చేసి పెట్టారు. ఇప్పుడు ఇంకో పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్న భూములని, అడవులని నాశనం చేసి ఇంకా ఎన్ని చిల్లులు పెడదామని చూస్తున్నారు? అరే, రాత్రికి రాత్రి ఇలా చెట్లన్నీ నరికేస్తున్నారు. కనీసం అక్కడ జీవరాశులు ఆ చెట్లను వేరే చోట్లకి చేర్చుదామని, టెక్నాలజీ వాడదామని, ఇంకెక్కడన్నా నాటుదామని ఏదీ లేదు. నన్ను అడిగేవాడు ఎవడు, నేనేమైనా చేస్తా అనే ఈ ఆలోచన ఈ ప్రభుత్వానికి, పాలకులకు తప్పక చేటు చేస్తుంది. ఇలాంటి పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరి పాత్ర ఈ పాపంలో భాగమే. హైడ్రా పేరుతో ప్రకృతిని కాపాడుతాము అంటున్నారు. ప్రకృతికి విరుద్ధంగా చెరువులో, కుంటలో ఇల్లు కట్టుకున్నారని హైడ్రాతో పెద్ద పెద్ద బిల్డింగ్లు కూల్చి పాడేశారు. మరి మీరు ఇప్పుడు చేస్తున్నది ఏమిటి? ఇది కాదా ప్రకృతి నాశనం? ఇది కాదా ప్రకృతి విరుద్ధం? అంటే హైడ్రా అనేది హైడ్రా కాదు, రియల్ ఎస్టేట్ కోసం హైడ్రామా అంతేనా? ఇప్పుడు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తారా?
అభివృద్ధి అంటే అందమైన అడవిని నాశనం చేయడమా? అభివృద్ధి అంటే అద్దాల మేడలు కట్టడమా? అభివృద్ధి అంటే జీవ వైవిధ్యాన్ని చిదిమేయడమా? భూములు అమ్మి డబ్బులు సంపాదించడమే ప్రజాపాలన? అడవిని నాశనం చేసి అక్కడున్న జంతువుల ఆర్తనాదాల నడుమ, విద్యార్థుల నిరసనల మధ్య ఆ భూములు అమ్మడం అంత అవసరమా? ప్రజల గోడు వినే అవసరమే లేదా మీకు? ఒక్కొక్కరిని ఆడ మగ అని తేడా లేకుండా ఈడ్చుకెళ్లడం ఏంటి? వాళ్ళు వాళ్ళ ఇల్లు కోసమా అక్కడ పాటుపడుతున్నారు? యూనివర్సిటీ కోసం, క్యాంపస్ కోసం, అడవి కోసం, పశు పక్షాదుల కోసం కదా అడుగుతున్నారు. కొందరు అభివృద్ధి వద్దా మీకు అని అడుగుతున్నారు. కావాలి. అభివృద్ధికి ప్రత్యామ్నాయ మార్గాలు లేవా? హైదరాబాద్లో ఇప్పటికే శంషాబాద్, జడ్చర్ల ప్రాంతాల్లో ఇంకా ఎన్నో బీడు భూములు, ఖాళీ భూములు లేనే లేవా? I T sector, tech hubs కావాలి, డెవలప్మెంట్ కావాలి, వాణిజ్య ప్రాజెక్టులు రావాలి. ఆ ప్రాంతాలకు తరించి తరలించలేరా? ఒక ముఖ్యమంత్రి తలుచుకుంటే చెయ్యలేడా? తెలంగాణ అంటే హైదరాబాద్ మాత్రమేనా? ఇంకా వేరే జిల్లాల అభివృద్ధి సంగతి ఏంటి? నగరాన్ని మరింత విస్తరించే దిశగా ముందుకు వెళ్ళడం అవసరమే, కానీ అభివృద్ధి పేరుతో మిగిలిన కొద్దిపాటి ప్రకృతి సంపదను తుడిచిపెట్టేయడం సరైన మార్గం అవుతుందా? ప్రభుత్వ ఆదాయ అవసరాలను తీర్చడానికి ఇతర మార్గాలను పరిశీలించే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐఆర్ఎస్ ఆఫీసర్లు లేరా? ఐడియాస్ ఇవ్వలేరా? నేను గుంపు మేస్త్రిని, నాకు అమ్మడం కొనడం వచ్చు అని రాష్ట్రాన్ని కూడా అదే అమ్మేస్తా అంటే ఎలా కుదురుతుంది? అటవీ భూమిని ధ్వంసం చేసి ఆదాయం పెంచుకోవాలనుకోవడం భవిష్యత్ తరాలకు ఒక పెద్ద లోటుగా ఉంటుంది, అది మిగిల్చినట్లే. ప్రకృతి మన ఆధారం, మన భవిష్యత్తు. ఇది కేవలం మన తరం కోసం కాదు, రాబోయే తరాల కోసం కూడా. అభివృద్ధికి పర్యావరణ సమతుల్యత ఉండేలా నిర్ణయాలు తీసుకోవాలి. దామగుండం అంటే దేశం యొక్క భవిష్యత్తు, దేశ రక్షణ కోసం చేసింది, తప్పలేదు అది. ఎందుకంటే దేశం బాగుంటేనే ప్రజలు బాగుంటారు, పశు పక్షాదులు, వృక్షాలు అన్నీ బాగుంటాయి. దేశం అంటే అన్నీ. కానీ ఇక్కడ ఏముంది? అభివృద్ధిని ఇంకో దగ్గర చేయడానికి స్థలమే లేదా? ప్రభుత్వం ఈ అంశాన్ని మరింత ప్రాముఖ్యతతో పునః పరిశీలించాలి. ప్రకృతిని కాపాడడమే నిజమైన అభివృద్ధి. సత్కర్మ భీష్ట సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలం, అత్యుత్కుట పుణ్య పాపానాం సత్యం బలానుభవమిహం. ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే. అనుభవించి తీరాలంతే, ఈ సృష్టి నియమమిదే. చేతులారా ఇలాంటి పాపం చేయకండి. Please revisit what you are doing, please rethink what you are doing. Revanth Reddy గారు. జై భారత్, జై హింద్.